భర్తతో కలిసి నిద్రించని ప్రతి మహిళ ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎవరైతే భార్య తన భర్తతో కలిసి రాత్రి నిద్రించదో వారు అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు జాగ్రత్తగా వినండి. లేదంటే జీవితాంతం కూడా పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఎవరైతే భార్యలు తమ భర్తతో కలిసి వారు నిద్రించరో, గదిలోకి వెళ్ళరో, వారికి దూరంగా ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని మొదట నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. కొంతమంది స్త్రీలు తమ భర్తలను తమ దగ్గరకు రాని తమ దగ్గర నిద్రించని వారు. అటువంటి స్త్రీలు అందరూ కూడా చాలా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే చోట నిద్రించాలా? మనము ఆ విషయాన్ని ఈరోజు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. నిద్రించవలసిన అవసరం ఉందా లేదా కూడా తెలుసుకుందాం. ఎవరైతే స్త్రీలు తమ భర్త తమ భర్తని దూరంగా ఉంచుతున్నారో, తమ దగ్గరకు రానివ్వడం లేదో, భర్త దగ్గరకు వచ్చినప్పుడు అనరాని మాటలు అనే స్త్రీలు, అపశబ్దాలు మాట్లాడే స్త్రీలు వారు అందరూ కూడా వీడియోని తప్పకుండా చూడండి. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరో వారికి మహాపాపం అంటుకుంటుంది. తమ ఉత్తరప్రదేశ్లో ఒక శోభాయమానమైన నగరం ఉంది. ఒక చిన్న అడవి ఉంది. అడవి మధ్యలో ఒక చిన్న చెరువు ఉంది. ఆ చెరువు చుట్టూ కూడా పచ్చని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలలో పిట్టలు చేసే శబ్దాలు పూర్తి అడవి అంతా కూడా సందడి చేస్తూ ఉంటాయి. ఆ చెరువు పక్కనే ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక రైతు తన భార్యతో నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతుకి ఒక కుమార్తె, ఒక కుమారుడు. రైతు భార్య చాలా అందంగా ఉండేది. రైతు కోసం ఎవరైనా పురుషులు ఇంటికి వచ్చినప్పుడు అనుకోకుండా వారి దృష్టి రైతు భార్యపై పడుతుంది. అంటే వారందరూ కూడా ఆమెను మోహిస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో సాయంత్రం అయిపోయింది. బాగా అర్ధరాత్రి అయిపోయింది. ఆ సమయంలో ఆ రైతు అడవిలో నుండి వస్తున్నాడు. అప్పుడు అడవిలో ఎవ్వరూ లేరు. ఆ సమయంలో ఆ రైతు అస్సలు అడవిలో ఎందుకు తిరుగుతున్నాడు? అసలు అతని ముఖంలో ఎటువంటి భయము కూడా లేదు. ఇంకా తను చిరునవ్వుతో ఉన్నాడు. ఎటువంటి భయము లేకుండా వెళుతున్నాడు. తను అలా వెళుతూ ఉండగా అక్కడ ఒక చిన్న గుడిసె కనిపించింది. తను ఆ గుడిసె దగ్గరికి వెళ్ళేసరికి ఆ గుడిసె బయట ఒక అందమైన స్త్రీ ఉంది. ఆ స్త్రీని చూడగానే ఆ రైతు మోహంలో ఒక చిన్న నవ్వు. ఆ స్త్రీ రైతును చూడగానే ఆమె కూడా చిన్నగా నవ్వింది. అప్పుడు ఆమె అడుగుతుంది, మీరు రావడానికి ఎందుకు ఇంత ఆలస్యమైంది? నేను మీకోసమే చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము అనుకున్నాను. ఇంతలో నాకు ఏదో శబ్దం వినిపించడంతో ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నాను. చూసేసరికి వచ్చింది మీరు. మిమ్మల్ని చూసి నేను ఆగాను అని చెప్పింది. అప్పుడు రైతు అంటున్నాడు, ఈరోజు నా భార్యకు నిద్ర రాలేదు. నేను ఆమెను నిద్రపోమ్మని చెప్పాను, కానీ ఆమె నిద్ర రావడం లేదు అని చెప్పింది. నేను ఆమెను ఏదో విధంగా నిద్రపుచ్చి వస్తున్నాను. ఏదో విధంగా ఇంట్లో నుంచి బయలుదేరి మీ దగ్గరకు వచ్చాను. అందువలన ఈరోజు నాకు రావడానికి ఆలస్యం అయ్యింది అని చెప్పాడు. ఆ స్త్రీ చెప్తుంది, స్వామి, ఈరోజు నాకు కూడా రావడానికి ఆలస్యం అయింది. కానీ నేను అనుకుంటున్నాను మీరు వచ్చేసి ఉంటారు అని. కానీ నేను ఇక్కడికి వచ్చాను, మీరు అప్పటికీ ఇంకా రాలేదు. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఒకవేళ మీరు వచ్చి వెళ్ళిపోయారేమోనని. కాసేపు ఎదురు చూస్తే ఏదో ఒకటి తెలుస్తుంది, ఏదో ఒకటి తెలుస్తుంది అని నేను ఇక్కడ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. చూస్తూ చూస్తుంటే గంట సమయం గడిచిపోయింది. నేను వెళ్ళిపోదాం అనుకునేలోపు మీరే వచ్చారు. ఇంతలో రైతు అన్నాడు, ఇక మనము ఆ గుడిసెలోనికి వెళదాము అని చెప్పి, ఎందుకంటే తెల్లవారిపోయేలా ఉంది, ఈలోపు మనమే మన ఇళ్లకు వెళ్ళిపోవాలి అని చెప్పేసరికి ఆమె అంటుంది, నా భర్త కూడా తొందరగానే నిద్రలేస్తాడు అని చెప్పింది. నేను ఒకసారి నా భర్తకు పట్టుబడ్డాను. ఇప్పుడు నేను అలా ఆలయానికి వెళ్ళాను అప్పుడు నేను ఆలయానికి వెళ్ళానని చెప్పినప్పుడు నా భర్త ఏమీ అనలేదు. ఇద్దరు కూడా ఆ గుడిసెలోకి వెళ్ళి కాసేపు ఆనందంగా గడిపారు. ఆ విధంగా ఆ రైతు తన భార్యను మోసం చేసి అక్కడికి వచ్చాడు. ఆ స్త్రీ తన భర్తను మోసం చేసి అక్కడికి వచ్చింది. ఎవరైతే స్త్రీలు తమ భర్తను మోసం చేస్తారో అసలు వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఎవరైతే పురుషుల తమ భార్యను మోసం చేస్తారో వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఒకానొక సమయంలో ప్రశాంతమైన వాతావరణంలో పరమేశ్వరుడు జ్ఞానముద్రలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు గరుడ అంతరిక్షంలో వెళుతూ వెళుతూ నారాయణ నారాయణ అంటూ కైలాస పర్వతం మీదకు వచ్చాడు. కైలాస పర్వతం మీదకు వచ్చి పరమేశ్వరుని నమస్కరించి గరుడ పరమేశ్వరుడితో చెబుతున్నాడు, ఈ రోజు నేను వృద్ధి లోకంలో భ్రమణం చేస్తూ ఉన్నాను. చూశాను, ఒక భార్య తన భర్త నిద్రపోయిన తర్వాత అడవి వైపుకు వెళ్ళి ఆ గుడిసె దగ్గరకు వెళ్ళి ఒక పరాయి పురుషుడు కోసం ఎదురు చూస్తూ ఉంది.
ఒక పురుషుడు తన భార్యను తన పిల్లల్ని మోసం చేసి అర్ధరాత్రి అడవిలో ఆ గుడిసె దగ్గరకు వచ్చాడు. వాళ్ళు ఇద్దరు కూడా అక్కడ శారీరక సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆమె తన భర్తను మోసం చేస్తుంది. ఇక్కడ పురుషుడు భార్య పిల్లలను మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసి మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. ప్రశ్నలకు సమాధానం నాకు లభించడం లేదు. నేను ఎంత వెతికినా కూడా నాకు ఆ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. ఇంతలో పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడదేవా, ఎందుకు అంతలా చింతిస్తున్నావు? నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి నాకు చెప్పు. నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్న అంటున్నాడు పరమేశ్వరుడు. గరుడ, నీకు తెలుసు కలియుగం నడుస్తుంది. కలియుగంలో ఇవన్నీ అంత గొప్ప విషయాలు ఏమీ కాదు. అయినా నీ మనసులోని ప్రశ్నలు ఏమిటో అడుగు. నేను మీ మనసులో ప్రశ్నల అన్నింటికీ కూడా సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసరికి గరుడ అడుగుతున్నాడు, నా మొదటి ప్రశ్న, ఎటువంటి స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరో ఆ స్త్రీల జీవితంలో ఏమేం జరుగుతుంది? వారి భర్తలను వారి దగ్గర నిద్రించనివ్వకపోవడం వలన వారికి ఎటువంటి పాపం తగులుతుంది? నాకు ఈ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పమని అడిగేసరికి పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడ, నువ్వు నీ రెండో ప్రశ్నను కూడా అడుగు. నేను నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు కూడా సమాధానానికి ఒకేసారి చెప్తాను అని చెప్పాడు. అప్పుడు గరుడ అంటున్నాడు, ఎటువంటి స్త్రీలు వారి జీవితంలో ఈ మూడు తప్పులను చేస్తారు? ఈ మూడు తప్పులు చేసిన స్త్రీలు పశ్చాత్తాప పడవలసి వస్తుందా? ఎటువంటి మూడు తప్పులను స్త్రీలు చేయడం వలన వారి జీవితాంతం ఏడుస్తారు? గరుడ చెప్తున్నాడు, నా ప్రశ్నలు ఇవే, వీటినికి మీరు సమాధానం చెప్పమని అడిగాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, ఈరోజు నువ్వు మానవ జాతి కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలను అడిగావు. పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడ, ఇప్పటి కాలంలో నీకు తెలుసు, స్త్రీలు ఉత్తమ భర్తలను వదిలేసి పరపురుషుల వైపు ఆకర్షిస్తూ ఆకర్షితులవుతున్నారు. అక్కడ ఆ స్త్రీల భర్తలు కూడా తమ భార్యలను వదిలేసి పరాయి స్త్రీలకే ఆకర్షితులు అవుతున్నారు. ఇదే కలియుగం. ఇదంతా అంత గొప్ప విషయం అయితే ఏమీ కాదు గరుడ. నేను ఈ రోజు నీకు ఒక కథ ద్వారా చెప్తాను. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరో వారికి ఎటువంటి పాపం తగులుతుంది? గరుడ అంటున్నాడు, ప్రభువు నాకు ఆ కథను వినిపించండి, ఆ కథను వినాలి అని నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను అని చెప్పేసరికి పరమేశ్వరుడు కథని చెప్పడం ప్రారంభించాడు. ఒక నగరంలో ఒక సాధారణమైన జీవితాన్ని జీవించే ఒక వ్యాపారి నివసిస్తూ ఉన్నాడు. తనకి ఒక పుత్రుడు, అతని పేరు విక్రమాదిత్యుడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. తన దగ్గర చాలా ధనం ఉంది. ఎందుకంటే ఆ వ్యాపారస్తుడు చాలా కష్టపడి వ్యాపారాన్ని చేస్తూ ఉండేవాడు. అందువలన తను చాలా ధనాన్ని సంపాదించాడు. ఆ వ్యాపారి రైతుల దగ్గర ధాన్యాన్ని కొని తక్కువ రేటు కొని పెద్ద పెద్ద వ్యాపారస్తులకి ఎక్కువ రేటుకి ధాన్యాన్ని అమ్ముతూ ఉండేవాడు. ఆ వ్యాపారస్తుడి భార్య చాలా అందంగా ఉండేది. తన వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా కూడా తీసుకొచ్చి తన భార్యకే ఇస్తూ ఉండేవాడు. తన పుత్రుడిని తన చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ వ్యాపారస్తుడు తన పుత్రుడికి చాలా స్వాతంత్రాన్ని ఇచ్చాడు. తను ఏ తను ఏం కోరుకుంటే అది చేసేవాడు. ఆ వ్యాపారస్తుడు తన పిల్లవాడికి ఎంత స్వేచ్ఛనిచ్చాడు, అతడు చెడు సాహసంలోనికి వెళ్ళిపోయాడు. చెప్తూ ఉంటాడు కదా, అత్యధికమైన స్వేచ్ఛనిచ్చినట్లయితే మనుషులు తప్పుదోవ పడతారు. ఆ వ్యాపారి పుత్రుడు విషయంలో కూడా అదే జరిగింది. ఆ వ్యాపారస్తుడు కొడుకు విక్రమాదిత్యుడు జూదమాడుతున్నాడు. తన తండ్రి సంపాదించిన ధనాన్ని మొత్తం కూడా జూదంలో పోగొడుతున్నాడు. తల్లితో అబద్ధాలు చెప్పి డబ్బులను తీసుకుని వెళుతూ ఉన్నాడు. అంత చిన్న వయసులోనే తను కామవాసనను తీర్చుకోవడం కోసం వేశ్యల దగ్గరకు వెళ్ళేవాడు. ఒకసారి ఆ వ్యాపారస్తులకి ఎవరో కబురు పంపించారు, మీ పుత్రుడు వేశ్యల దగ్గరికి వెళుతున్నాడని, మద్యాన్ని సేవిస్తున్నాడు అని, జూదం ఆడుతున్నాడని. ఇప్పుడు వ్యాపారస్తుడు అనుకుంటున్నాడు, తన పిల్లవాడు చాలా చెడ్డు మార్ చెడ్డ మార్గంలోనికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటున్నాడు వ్యాపారస్తుడు. వ్యాపారస్తుడు అనుకున్నాడు, నేను వెంటనే నా కుమారుడికి వివాహం చేశాను అంటే తన భార్య ఇంటికి వస్తుంది, అప్పుడు ఈ వ్యసన వ్యసనాలు అన్నింటినీ మరచిపోతాడు. ఇప్పుడు వేషల దగ్గరకు వెళుతున్నాడు, అదే తన భార్య వచ్చి వచ్చిందంటే తను ఇంకా ఎక్కడికి వెళ్ళడు అని ఆలోచించి ఆ తండ్రి నగరంలోనే ఒక పెద్ద వ్యాపారస్తుడు కుమార్తెను చూసి తన కుమారుడికి విక్రమాదిత్యునికి ఇచ్చి వివాహం జరిపించాడు. విక్రమాదిత్యుని పేరు విక్రమాదిత్యని, భార్య పేరు మోహిని. తను చాలా అందంగా ఉండడంతో పాటు చాలా గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలు ఉన్న స్త్రీ. విక్రమాదిత్యని వివాహం జరిగిన తర్వాత విక్రమాదిత్యుడు ఇంట్లోనే ఉండేవాడు. తన భార్య ఎంత అందంగా ఉండేది అంటే తన భార్యను వదిలి ఇక విక్రమాదిత్యుడు ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. తను వేషాలను మరచిపోయాడు. కొన్ని రోజుల తర్వాత విక్రమాదిత్యను తల్లిదండ్రులకు వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయారు. వారు బాగా ముసలివారైపోయారు. ఒకరోజు వాళ్ళిద్దరూ మరణించారు. విక్రమాదిత్యునికి కామవాసన అయితే చల్లారింది, కానీ తనకి జూదం ఆడే అలవాటు పోలేదు. జూదం ఆడుతూ ఆడుతూ విక్రమాదిత్యుడు తనకున్న ధనాన్ని మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. విక్రమాదిత్యుడి దగ్గర సంపాదించే తెలివితేటలు లేవు. తన తండ్రి సంపాదించిన ధనం మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు భార్య అంటుంది, స్వామి, ఈరోజు మనం తినడానికి ఏమీ లేదు. మీరు ఇక్కడ రాజుగారి దగ్గరకు వెళ్ళి అక్కడ ఏదైనా పనిని అడగండి. మనము ఇద్దరము రోజులు గడపడానికైనా ధనం కావాలి కదా. రాజుగారి దగ్గరకు వెళ్ళి పని అడిగేసరికి రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలోనే పెట్టుకునేవాడు. రాజుగారు కానీ విక్రమాదిత్యుడికి ఏ పని కూడా రాదు. అందువలన రాజుగారు విక్రమాదిత్యుడికి ఏ పని ఇవ్వలేదు. ఒక చేతకాని వాడిలాగా లెక్కించి ఏ పని ఇవ్వకుండా బయటకు పంపించి వేశాడు. విక్రమాదిత్యుడి దగ్గర ఎటువంటి పని లేదు. తన లోపల ఎటువంటి సద్గుణాలు లేవు, జ్ఞానము లేదు, తన దగ్గర ధనము లేదు. విక్రమాదిత్యుడికి ఒక పుత్రుడు, ఒక పుత్రిక కూడా ఉన్నారు. వారికి కూడా వివాహ సమయం వచ్చింది. ధనం అవసరమైతే విక్రమాదిత్యుడికి చాలా ఉంది. విక్రమాదిత్యుడి దగ్గర ఒక రూపాయి కూడా లేదు. ఇప్పుడు తనకి ఇల్లు గడవడం కొల చాలా కష్టంగా ఉంది. విక్రమాదిత్యుడు తన శరీరంలోని శక్తినంతా కూడా వృధాగా పాడు చేశాడు. విక్రమాదిత్యుడు ఒకరోజు కామవాసనతో తన తన భార్య దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు విక్రమాదిత్యని భార్య చెప్తుంది, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద సుఖము కేవలం కామవాసన మాత్రమే కాదు, అవసరం ఉన్న వారికి సహాయం చేయడంలో కూడా ఆనందం ఉంది. ఎవరైతే మనుషులు ఈ కామవాసనలో గుడ్డివారైపోతున్నారో వారి జీవితం అయితే నాశనం అయిపోతుంది. విక్రమాదిత్యని భార్య అంటుంది, స్వామి, ఈరోజు మీలోని మూడు తప్పులను చెప్తాను, వాటిని మీరు జాగ్రత్తగా వినండి. చాలామంది పురుష మనుషులు ఈ మూడు తప్పులనే చేస్తున్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, కొంతమంది తెలిసి కూడా చేస్తున్నారు. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారో వారి జీవితాల్లో సర్వనాశనం అయిపోతున్నాయి. అన్నింటికన్నా మొదటి తప్పు ఏమిటి అంటే, జీవితం ప్రారంభమయ్యే సమయంలో మంచి శిక్షను ఏదో ఒక విషయంలో పట్టుకుని వారు నేర్చుకోవడం లేదు. అటువంటి వారు వారి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. మీరు చేసిన ఆ తప్పే జీవితాంతం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రెండో విషయం ఏమిటంటే పనులను వాయిదా వేయడం. మీరు యవ్వనంలో ఉండగా ఏ పని చేయడానికి అయినా అయినా కూడా వాయిదాలను వేసేవారు.
సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేదు. అందుకే మీ లక్ష్యాలను మీరు చేరుకోలేకపోయారు. మూడో విషయం, చెడు సవాసాలతో ఉండడము. యుక్త వయసులో చెడు సాంగత్యంలోనికి వెళ్ళడము, చెడు అలవాట్లు చేసుకోవడం మీకు రాబోయే సమయంలో మీరు ఉన్నత స్థానాలను వెళ్ళ వెళ్ళడాన్ని ఇవి ఆపేస్తాయి. మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఆరోగ్యంపై ధ్యాస పెట్టకపోవడం. మీరు యవ్వనంలో ఉండగా మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై ధ్యాస పెట్టలేదు. సమయం గడిచే కొలది, వయసు పెరిగి కొలది అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువల్లనే అనారోగ్యంపై ధ్యాస పెట్టడం చాలా అవసరం. విక్రమాదిత్యని భార్య విక్రమ్ విక్రమాదిత్యతో చెప్తుంది, స్వామి, మీరు జీవిత ప్రారంభాన్ని చెడు మార్గంతో చేశారు. అందువలనే మనం ఇప్పుడు ఇన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నాం. నేను ఇప్పుడు మీతో సంభోగం చేయాలని అనుకోవడం లేదు. నేను మీతో కలిసి నిద్రించాలి అని అనుకోవడం లేదు. ఎప్పుడు మన ఇద్దరి వయసు సగం కన్నా ఎక్కువే ఉంది. నేను భగవంతుని సేవ చేయాలి అనుకుంటాను అనుకుంటున్నాను. భగవంతుడు మనకి తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలోనే మన ఆత్మను పరమాత్మలో లీనం చేయాలి. బాల్యావస్థలో ఉండగా యవ్వనం వచ్చేంత వరకు బ్రహ్మచారులుగా ఉంటారు. యవ్వనం రాగానే వివాహ జీవితంలోనికి వస్తారు. వివాహ జీవితంలోనికి వచ్చిన తర్వాత ఒక పుత్రుడు కావాలి అని కోరుకుంటారు. పుత్రుడు జన్మించిన తర్వాత జనాలు కోడలు గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలివారు అవుతారు. మళ్ళీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోనికి తిరిగి వెళ్ళిపోతారు. ఎక్కడ నుండి అయితే వివాహ జీవితంలోనికి వచ్చారో మళ్ళీ తిరిగి అక్కడికే వెళతారు. ఈ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారో అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజారి కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు చేయాలి. నేను మిమ్మల్ని నాశనం అవ్వనివ్వను. ఇప్పటికే మీరు అర్థమయ్యే ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను మీతో కామక్రీడని ఎందుకు చేయను అంటున్నాను అని, మీతో కలిసి ఎందుకు నిద్రించను అంటున్నాను అని. ఇప్పుడు మనకి ఒకటే లక్ష్యము, మన పిల్లలకి వివాహం చేయడము. మీరు కామవాసనను వదిలేసి పనిపై ధ్యాస పెట్టండి. ఏదో ఒక రోజు భగవంతుడు తప్పకుండా మన మొరను వింటాడు. పరమేశ్వరుడు గరుడతో చెప్తున్నాడు. విక్రమాదిత్యుడి భార్య సత్యాన్ని మాట్లాడింది. ఎవరైతే భక్తులు నాతో స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలుస్తారో వారు ఎప్పుడూ కూడా దేనికోసమై కూడా బాధపడవలసిన అవసరం ఉండదు. విక్రమార్కుడు భార్య ఒకరోజు ఒక ముసలి అవ్వను ముసలి అవ్వ కని కలిసింది. ఆ ముసలి అవ్వ తనకున్న ధన సంపత్తులన్నీ అంతా కూడా విక్రమాదిత్యుని భార్యకి ఇచ్చేసింది. ఆమె వాళ్ళింట్లోనే ఉండడం ప్రారంభించింది. ఆ ముసలి ఎవరు చెప్పింది, నాకు పుత్రుడు లేడు, నాకు సంతానం లేదు, నన్ను మీరు జాగ్రత్తగా చూసుకోండి, నాకు రెండు పూటల భోజనాన్ని పెడితే చాలు అని చెప్పి ఆ ముసలి అవ్వ విక్రమాదిత్యను ఇంట్లోనే ఉండడం ప్రారంభించింది. విక్రమాదిత్యుడు తన పిల్లల వివాహానికి జరిపి వివాహాన్ని జరిపించాడు. అంతా కూడా సంతోషంగా ఉన్నారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, గరుడ, ఆ ముసలి అవ్వ ఇచ్చిన ధన సంపత్తులతో విక్రమాదిత్యుడు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. వారి ఇంట్లోనికి తను ధనం వచ్చింది. విక్రమాదిత్యుడు మళ్ళీ కొంచెం తప్పుదారిలోనికి వెళ్ళాడు. ఎందుకంటే అతని భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది, కామవాసనకి కూడా ఒప్పుకోవడం లేదు. అందువలనే విక్రమాదిత్యుడు మళ్ళీ చెడు మార్గంలోనికి వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, గరుడ, ఎవరైతే నువ్వు చూసి వచ్చావో ఆ విక్రమాదిత్యుడు ఒక స్త్రీ యొక్క ప్రేమజాలంలో ఇరుక్కున్నాడు. ఎందుకంటే తన భార్య తనని తన దగ్గర నిద్రించనివ్వడం లేదు, తన కామవాసనని శాంతింపజేయడం లేదు, తన తను తన కామవాసనను తీర్చుకోవడం కోసమే పరాయి స్త్రీ యొక్క ప్రేమ వాసనలో ఇరుక్కుపోయాడు. అందువలనే తను తన భార్య నిద్రపోయిన తర్వాత అడవిలోనికి వెళ్ళి ఆ గుడిసెలో తన కామవాసనను తీర్చుకుంటున్నాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, గరుడ, స్త్రీలు ఇలా కూడా చేయకూడదు, తమ భర్తలను ఆ విధంగా వదిలేయకూడదు. ఏ విధంగా అయితే విక్రమాదిత్యని భార్య చేసిందో ఆ విధంగా చేయకూడదు. ఒకసారిగా స్త్రీలు తమ భర్తలను ఆ విధంగా వదిలేస్తే వారితో కామక్రీడ చేయడం మాని మానివేసినట్లయితే వారు తప్పుడు దారిలోనికి వెళ్ళిపోతారు. ఇప్పుడు స్త్రీల గురించి మహత్వపూర్ణమైన మాటలను చెప్తాను విను. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్త పక్కన నిద్రించడం మానివేయకూడదు. ఒక్కసారిగా తమ భర్తలను వదిలేయకూడదు. ఎవరైతే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో తమ దగ్గర నిద్రించనివ్వరో వారి భర్తలు వేరొక స్త్రీలను వెతుక్కుంటూ రాత్రి సమయంలో వెళ్ళిపోతారు. అందువలనే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో ఒంటరిగా వదిలేయకూడదు. రెండవ విషయం ఏమిటి అంటే, స్త్రీలు భర్తను ఆ విధంగా వదిలేసినట్లయితే వారు వ్యభిచారులు అవుతారు. ఎవరైతే స్త్రీలు తమ భర్త యొక్క అన్ని కోరికలను నెరవేరుస్తారో వారే తమ భర్తలు తమ భర్తలను సరైన మార్గంలోనికి తీసుకుని వచ్చి తమ భర్తలను ఉన్నత స్థానంలో నిలబెడతారు. వారే ఉత్తమమైన స్త్రీలు. ఎవరైతే స్త్రీలు తమ భర్తలతో శారీరక సంబంధాలు త్యాగం చేస్తారో వారు తమ భర్తలు వ్యభిచారులు అవ్వడానికి కారణమైన దోషులుగా చెప్పబడ్డారు. అందువలనే ప్రతి స్త్రీ కూడా తమ భర్త దగ్గర నిద్రించాలి.
ఎందుకంటే తమ భర్తలు పరాయి స్త్రీల మో వ్యామోహంలో వ్యభిచారులు కాకూడదు. మూడో విషయం, స్త్రీలే తమ భర్తలు ఎప్పుడూ కామవాసనతో ఉన్నట్లయితే భర్తను మెల్లిమెల్లిగా మార్చుకుని వారే భర్తలను సరి అయిన దారిలోనికి తెచ్చుకోవాలి. మంచి మంచి సంస్పకాలు వినిపించాలి. భగవత్ చర్చలు చేయాలి. ఎక్కడైతే భగవంతుడి యొక్క చర్చలు జరుగుతాయో అక్కడికి వారిని తీసుకువెళ్ళాలి. వారి దూషితమైన బుద్ధిలో మంచి ఆలోచనలు వచ్చేటట్లు చేయాలి. మెల్లిమెల్లిగా సరి అయిన మార్గంలోనికి రావాలి. భగవంతుడు భజనలు చేయాలి. భగవంతుడు తపస్సు చేయాలి. అప్పుడే భార్యాభర్తల యొక్క జీవితము సఫలమవుతుంది. అలా కాకుండా స్త్రీలు భగవంతుడి యొక్క భక్తిలో లీనమైపోయి భర్తలు వ్యభిచారం చేస్తూ ఉంటే, స్త్రీలు శారీరక సంబంధాలను త్యాగం చేస్తూ భర్తని వ్యభిచారిగా మారుస్తూ ఉంటే అది కూడా తప్పే. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి జీవితం అనే బండికి రెండు చక్రాలు లాంటి వారు. ఒక చక్రంతో బండి నడవదు. అందువల్లనే స్త్రీలు ఉత్తమ భర్తల యొక్క కోరికలను తీరుస్తూ వారిని సరి అయిన మార్గంలోనికి తీసుకువచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలలో ఈ సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెప్పారు. వారి భర్తలు తప్పుడు మార్గంలోనికి వెళ్లకుండా ఆపుతారో, తమతో పాటు తమ భర్త కళ్యాణం కోసం పాటుపడతారో వారే సర్వశ్రేష్టమైన స్త్రీలు. పరమేశ్వరుడు గరుడతో చెబుతున్నాడు, నువ్వు అడవిలో తిరుగుతూ ఎవరినైతే చూశావో, అడవిలో తిరుగు తిరుగుతూ గుడిసెలో చూశావో తనే విక్రమాదిత్య. గరుడ తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకుని చాలా సంతోషపడ్డాడు. నారాయణ నారాయణ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.